Hello everyone, welcome to my mini vlog. ఈ వ్లాగ్ వచ్చేసి ఆడికీర్తిక రోజు అనమాట. ఇంతకు మీరు జూలై ఇరవై చేసుకుంటారా లేదు ఆగస్టు పదహారు చేసుకుంటున్నారా ఆడికీర్తిక? మేమైతే జూలై ట్వంటీనే చేసుకున్నాము. ఇక పొద్దున్నే మా వారు బాబు ఇద్దరు కూడా ఇంకా ఊరికి వెళ్ళారు. మా బాబు ఇది వచ్చేసి థర్డ్ ఇయర్ అనమాట, కావడెత్తున్నాడు. ఇది వచ్చేసి అమ్మ మొక్కు. ఇంకా నెక్ నెక్స్ట్ ఇయర్ ఎత్తితే వడ్డీ కావిడితో సహా ఫోర్త్ ఇయర్ కూడా కంప్లీట్ అయితే అయిపోతుంది. మా వారు మొక్కు మాత్రం అలానే ఉంది, ఎప్పటికి తీర్చుకుంటాడో ఆ భగవంతుడు చూడాలి. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి పది అయిపోయింది. ఇంకా నేను మా పాప ఈ పూజ అనేది ఇంట్లో కంప్లీట్ చేసేసుకున్నాము. ఆ రోజు ప్రసాదాలు ఇంకా పులిహోర, పిండి దీపం, ఫ్రూట్స్ ఉన్నాయి ఇంట్లో, పంచామృతం కలిపేశాను. ఇక మనకి ఎప్పట్లాగానే ప్రసాదాలు అయితే టేస్టీగా కుదిరాయి. ఇంకా పూజ చేసేసుకున్న తర్వాత నేను మా పాప ఇద్దరం కూడా ప్రసాదాలు తింటున్నాము. థౌజండ్ సబ్స్క్రైబర్స్ దగ్గరగా ఉన్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే.